హలో హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ప్రమోషనల్ వీడియో అండి. ఈ ప్రాపర్టీ యొక్క ఓనర్ పేరు, ఫోన్ నెంబరు స్క్రీన్ పై ఇస్తాను, గమనించండి ఫ్రెండ్స్. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, ఎంత అద్భుతమైన ప్రాపర్టీ మీకు తెలుస్తుంది, చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఏటి అగ్రహారం 18వ లైన్లో ఉండిద్దండి. ఇది చూస్తున్నారు కదా, రోడ్డు కూడా 20 అడుగుల రోడ్డు అనమాట. ఈ ఏరియాలో ప్రజెంట్ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 50,000 ఉందండి. కానీ ల్యాండ్ ఓనర్కి అవసరం ఉండి చాలా తక్కువ రేటుకే అమ్మేస్తున్నారు. చుట్టూ కూడా చూస్తున్నారు కదా, లొకేషన్ కూడా చాలా మంచి క్లాస్ లొకేషను, అలాగే కమర్షియల్గా యూజ్ చేసుకునే ఏరియా కూడా అండి ఇది. చుట్టూ అన్ని హౌసెసే ఉన్నాయి. ఈ లైన్లో ఇదొక్కటే ఎంటీ ల్యాండ్ అండి. ఈ లైన్లో ఈ ఏరియాలో స్థలం అనేది అమ్మటానికి ఏమీ లేదండి. ఇది కూడా జస్ట్ ఎమర్జెన్సీ పర్పస్ అయ్యి అమ్మవలసి వస్తుంది, లేకపోతే అమ్మే ప్రాపర్టీ కూడా కాదండి ఇది యాక్చువల్గా. ఈ ల్యాండ్కి బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదండి, ఇక్కడ యాక్చువల్గా 3 అడుగుల దారి కూడా మీకు కలిసి వస్తుంది, అంటే 10 గజాల వరకు కలిసి వస్తుందండి. ఇది యాక్చువల్గా ల్యాండ్ 224 గజాలు, వెడల్పు వచ్చేసి 32, లోతు 63 అండి. దీని యొక్క ఫేసింగ్ వచ్చేసి దక్షిణం ఫేసింగ్ అనమాట. చూస్తున్నారు కదా ఏరియా కూడా చూస్తున్నారు కదండి. ఇది ఏటి అగ్రహారం మెయిన్ రోడ్డు, 80 అడుగుల మెయిన్ రోడ్డుకి చాలా నియర్ బై ఉండిద్ది. ఇది కొత్తగా సిమెంట్ రోడ్డు కూడా వేస్తున్నారండి. ఈ సిమెంట్ రోడ్డు కనుక ఈ మంత్లో కంప్లీట్ అయిపోయింది. ఇది కనుక కంప్లీట్ అయిపోతే కంప్లీట్గా ఏరియా లొకేషన్ వ్యూ అనేది మారిపోద్దండి. చాలా క్లాస్ లొకేషన్, చాలా బ్యూటిఫుల్గా కనబడుద్ది ఈ రోడ్డు కనుక కంప్లీట్ అయిపోతే. అది ఈ మంత్లోనే కంప్లీట్ అవుతుంది. ఇది ఒక్కటే కాకుండా అలాగే చుట్టుకుంట నుంచి నల్లపాడు వెళ్ళే రూట్ కూడా, ఆ రోడ్డు కూడా చాలా నియర్ బై ఉండిద్ది అనమాట. రెండు కూడా 80 ఫీట్ రోడ్సే. ఈ రెండు 80 ఫీట్ రోడ్స్కి చాలా నియర్ బై వచ్చిద్దండి స్థలం అనేది. సో కమర్షియల్గా అయినా అలాగే రెసిడెన్షియల్గా అయినా యూస్ చేసుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ 50 ఉన్నప్పటికీ ల్యాండ్ ఓనర్ గారు గజం వచ్చేసి 40,000 చెప్తున్నారండి. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉండిద్ది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ పై కనబడుతున్న ఓనర్ యొక్క ఫోన్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సైట్ యొక్క లొకేషన్ కూడా, గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, 224 గజాల దక్షిణం ఫేసింగ్ స్థలం అండి.
ఈ కనపడుతున్న ఈ వాల్లో స్థలంలో సగం స్థలం అండి, లెఫ్ట్ సైడ్ అనమాట. దక్షిణం ఫేసింగ్, 32 వెడల్పు, 63 లోతు అండి. స్థలం కాస్ట్ వచ్చేసి గజం 40,000 చెప్తున్నారు. చూపిస్తున్నాను కదా, ఒకసారి చూడండి. సైటు దగ్గర నుంచి కూడా రోడ్డుకి ఎంత వాకబుల్ డిస్టెన్స్లో వెళ్ళొచ్చు అనేది మరొకసారి చూపిస్తున్నాను. ఇందాక వచ్చేటప్పుడు ఏటి అగ్రహారం వైపు నుంచి చూపించానండి. ఇప్పుడు సైట్ నుంచి ఇటు మరొక రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డుకు చూపిస్తాను అనమాట. కరెక్ట్గా స్పైస్ బోర్డు ఉంది కదండి, చుట్టుగుంటలో రైతు బజార్ పక్కన స్పైస్ బోర్డు ఉంది కదా, కరెక్ట్గా దాని ఆపోజిట్ లైన్ అనమాట. చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉండిద్ది ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. Signing off Guntur city realtor. Bye bye.